Omnarayana Aadinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగం 6. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ స్వామివారి దగ్గర మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి దగ్గర గడిపి దాదాపు 6-7 గంటల పాటు శ్రీ స్వామివారి వద్ద గడిపి తిరిగి వారి స్వగ్రామంకు బయలుదేరారు పవని శ్రీధర్రావు గారు, ప్రభావతి అమ్మగారులు. అప్పుడు అమ్మగారు శ్రీధర్రావు గారిని ఇలా అడిగారు, స్వామివారి పూర్వాశ్రమం గురించి మీరేమైనా కనుక్కున్నారా? వారిది ఏ ఊరు, తల్లిదండ్రులు ఎవరు, మాలకొండకు ఎప్పుడు వచ్చారు అని అడిగారు భర్తని. అప్పుడు శ్రీధర్రావు గారు ఇలా అన్నారు, కొంత వివరం సేకరించాను ప్రభావతి, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అన్నారు. తర్వాత వారు ఇంటికి చేరిన తర్వాత కూడా అమ్మగారు శ్రీధర్రావు గారిని అడిగారు, స్వామివారి వివరాలు ఏమైనా తెలుసుకున్నారా అని. అప్పుడు స్వామివారి గురించి వివరాలు శ్రీధర్రావు గారు స్వామివారి వివరాలు ఇలా ఉన్నాయి అని వారేమో ఇలా చెప్పారు. స్వామివారిని మాలకొండలో మొట్టమొదటిసారిగా చూసిన తర్వాత స్వామివారి గురించి కొంత వివరములు మాలకొండ స్థానికుల వద్ద కొంత సమాచారం వీరు సేకరించారు. ముఖ్యంగా కామినేని యాగంటి అనే ఇతను స్వామి అవసరాలు చూస్తూ ఉండేవాడు. వారిది పెద్ద యాగంటిది పెద్ద సంసారం. శనివారం నాడు కొండ మీద కొండ కింద మెట్ల దగ్గర కొబ్బరికాయలు, పూజా ద్రవ్యాలు, పూజా సామాగ్రి అమ్మే దుకాణం వారిది. ఆ దుకాణంతో వారి సంసారం నెట్టుకొచ్చేవారు. శ్రీ స్వామివారు మొగలి దత్తాత్రేయ స్వామివారు మాలకొండకు వచ్చిన తర్వాత వారికి సేవ చేస్తున్నాననే స్వామివారికి సేవ చేసుకుంటూ అతను ఉండేవాడు. అతని నుంచి కొన్ని వివరాలు శ్రీధర్రావు గారు సేకరించారు. ఇదే వివరాలు నేను. అప్పుడు వారికి ఒక అవగాహన ఏర్పడింది. ఈ లోపల శ్రీ స్వామివారి తమ్ముడు పద్మయ్య నాయుడు గారు స్వామివారి కోసం రావడం, శ్రీధర్రావు గారితో పరిచయం కావడం, వారి కుటుంబం గురించి పూర్తి వివరాలు చెప్పడం జరిగింది.
వీరిది కడప జిల్లా సిద్ధపటం తాలూకా ఇసుకుపల్లె గ్రామం. తుమ్మల వేముల నాయుడు అనే అతను మోతుబరి రైతు, పెద్ద మనిషిగా కూడా పేరు తెచ్చుకున్నారు ఆ ఊర్లో. వీరి భార్య పేరు వెంకట సుబ్బమ్మ, అంటే స్వామివారి తల్లిగారు. ఆమె భర్తకు తగ్గ ఇల్లాలు. వీరికి 5 సంతానం. స్వామివారికి 5 అన్నమాట తోడబుట్టిన వాళ్ళు. అందరూ మగపిల్లలే. పెద్ద కుమారుడు వెంకటకృష్ణయ్య నాయుడు, రెండవ కుమారుడు రామకృష్ణ నాయుడు, మూడవ కుమారుడు రాజగోపాల నాయుడు, నాలుగవ కుమారుడు వేణుగోపాల నాయుడు. ఈ వేణుగోపాల నాయుడు గారే ఈ శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు. ఇతను 1944 సంవత్సరంలో వెంకట సుబ్బమ్మ గర్భాన జన్మించారు. భవిష్యత్తులో అవధూతగా మారి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందరికీ అందించడానికి తన నాలుగవ సంతానమైన ఈ బాలుడు కారణం కాబోతున్నాడని ఆ తల్లికి అప్పుడు తెలియదు. తెల్లని మేనిఛాయ, తేజస్సు కలిసిన బోసి నవ్వులు చిందించే ఆ బాలుడు అల్పాయుష్కుడు అని కూడా ఆ దంపతులకి తెలియదు. తాము ఒక అవధూతకు జన్మనిచ్చి తమతో పాటు తమ వంశాన్ని కూడా తరింపజేశామని వేముల నాయుడు వెంకట సుబ్బమ్మ దంపతులకు ఏమాత్రం తెలియదు. ఐదవ కుమారుడు ఈ పద్మయ్య నాయుడు గారు. ఈ పద్మయ్య నాయుడు గారే శ్రీధర్రావు గారిని కలిశారనమాట. ఈ ఐదుగురు సంతానంలో నాలుగవ వాడైన వేణుగోపాల నాయుడికి చిన్నతనం నుంచే 5 ఏళ్ల ప్రాయంలోనే దైవం మీద ఆసక్తి కలిగింది. అప్పుడు ఆ బాలుడి మనసులో పడిన భక్తి బీజం క్రమంగా వేళ్ళూసుకుని అతని జీవితాన్నే మలుపు తిప్పేసింది. అందరు పిల్లలు ఆటలాడుకునే సమయంలో ఈ పిల్లవాడు మాత్రం దీర్ఘమైన ఆలోచనలో ఉండేవాడు. ఎక్కువగా ఏకాంతంలో గడిపేవారు వీరు. విభిన్నంగా కనిపిస్తున్న వేణుగోపాల నాయుడు ప్రవర్తనకు తల్లిదండ్రులు కొద్దిగా ఆందోళన కలిగించినా దైవం పట్ల అతనికున్న భక్తి ప్రపత్తులు చూసి మురిసిపోయారు. వీరి ముగ్గురు అన్నలు చదువుకుంటూనే తండ్రికి వ్యవసాయంలో చేదోడు వాదోడుగా ఉండేవారు. ఇంటి పని, పాడి పని, పిల్లల పెంపకంతో ఈ వెంకట సుబ్బమ్మ గారికి తీరుబడి ఉండేది కాదు. శ్రీ స్వామివారు 8-9 ఏళ్ల వయసులో వీరి తండ్రి గారు వేముల నాయుడు గారు మరణించారు. తర్వాత ఈ పెద్దవాడైన వెంకటకృష్ణయ్య నాయుడు, రెండవ వాడైన రామకృష్ణ నాయుడు వీరి మీదే ఈ సంసార బాధ్యతలు పడ్డాయి వారి తండ్రి గారి మరణం తర్వాత. సహజంగానే కుటుంబానికి ఉన్న పెద్ద దిక్కు మరణించడంతో సంసారం కొద్దిగా ఒడిదుడుకులకు లోనవుతుంది కదా. అందువల్ల వీరు ఇసుకపల్లిలో ఉండే పొలం రామకృష్ణనాయుడు అంటే వీరి రెండవ కుమారుడికి అప్పచెప్పి తల్లి తమ్ముళ్ళని తీసుకొని వీరి పెద్దన్నయ్య వెంకటకృష్ణయ్య నాయుడు గారు నెల్లూరు జిల్లా కొండాపురం మండలం తూర్పు ఎర్రబల్లి గ్రామానికి వలస వచ్చారు. అక్కడే పొలం తీసుకొని వ్యవసాయం ప్రారంభించారు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్లు త్వరలోనే వారు ఆర్థికంగా నిలదొక్కున్నారు.
కానీ ఊరు మారిన శ్రీ స్వామివారి పరిస్థితిలో మాత్రం ఏమాత్రం మార్పు లేదు. చదువు మీద ధ్యాస ఉండేది కాదు. భక్తి మార్గమే తన ముక్తి మార్గమని ఆ వయసులోనే వారికి తెలిసిపోయింది. ఆధ్యాత్మిక గ్రంథం కనబడితే చాలు వెంటనే చదివేవారు. ఒక్కసారి చదవగానే మొత్తం గ్రంథం కంఠస్థం అయిపోయేది. అదే బడికి వెళ్ళి తరగతిలో బలవంతాన కూర్చోబెట్టినా ఒక్క ముక్క కూడా వీరికి బుర్రకెక్కేది కాదు. ఇది కాదు ఇది కాదు అనుకుంటూ తన భవిష్యత్ మార్గాన్ని నిర్దేశించే చదువు కావాలి తనకి అని అనుకుండేవారు. స్వామివారు ఆ దిశగానే అడుగులు వేశారు. ఓం నారాయణ ఆదినారాయణ.